Kanya Rasi వారికి ఈ వారం కొంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తోంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా కొంత బాగానే ఉంది. చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు దశమంలో ఉన్నారు కేంద్రంలో. అయితే ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు ఏకాదశంలో బలంగానే ఉంది. కాబట్టి సినిమా రంగానికి సంబంధించిన విషయ వ్యవహారాలు, కళారంగానికి సంబంధించిన విషయ వ్యవహారాలు, ఈ కామర్స్ పోర్టల్స్, అదేవిధంగా administration, MBA, finance sectors, real estate ఈ రంగాల వరకు చక్కగా ఉందని చెప్పచ్చు. మీరు చేసే ప్రతి పనిలో కృషి ఉంటుంది, పట్టుదల ఉంటుంది. పట్టుదల విడవకుండా, ఎవరో చెప్పిన మాట వినకుండా మీకు మీరుగా చేసుకుని నిర్ణయాలు తీసుకుని జాగ్రత్తగా వెళ్ళడం చెప్పదగినది. డబ్బు వస్తుంది, ఖర్చు అవుతుంది. అయితే ఈ వారం డబ్బు అధికంగా వచ్చే విధంగా ఉంది, దాన్ని జాగ్రత్త పరచుకోండి. ఖర్చులు అనేవి ఎప్పటికప్పుడు ఖర్చులు ఉంటూనే ఉంటాయి. ఒకసారి సేవింగ్స్ చేస్తే కంటిన్యూ చేయడం ఉంటుంది. కాబట్టి చాలా వరకు సేవింగ్స్కే ప్రాధాన్యత ఇవ్వండి. అదేవిధంగా సహోదరి సహోదరు మధ్య ఉన్న బంధం బలపడుతుంది. మీకు వారి అండదండలు బాగా లభిస్తాయి. వివాహాది శుభకార్యం విషయంలో ఏదైతే సంబంధం వెళ్ళిపోయిందో అది మళ్ళీ రావడం మీకు ఇష్టం లేక ఇంకో సంబంధం చూద్దాం అది వెళ్తారు. అది ఒక అందుకు మంచిదే. ఎందుకంటే మనం వద్దనుకుని వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వాళ్ళు తిరిగి రావడం వల్ల అది మంచిది కాదు. కాబట్టి వచ్చిన సంబంధం కాకుండా మళ్ళీ సంబంధం చూడండి. అయితే మహాలయ పక్షాలు కాబట్టి ప్రస్తుతం శుభకార్యాలు మనం చూడడం కాబట్టి మహాలయ పక్షాలేక దేవీ నవరాత్రుల్లో సంబంధం చూడండి, మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త బాగున్నాయి. గత వారం కంటే ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు. అదేవిధంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి, విదేశాల్లో ఉండి అక్కడ నుంచి ఇంకో దేశాన్ని వెళ్ళాలనుకునే వారికి ప్రయత్నాలు గట్టిగా చేసుకోండి, చక్కగా రాణించగలుగుతారు. అదేవిధంగా స్టాంపింగ్ సంబంధించి, వీసాకు సంబంధించి, H1B visa సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా అనుకూలిస్తాయి, ముందుకు సాగండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, ఓం నమస్తే ఒత్తులతో దీపారాధన చేయడం, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు దక్షిణామూర్తులు ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అంత అనుకూలంగా ఉంటుంది. ఒక అనుకోని అవకాశాలు చేతికి అందడం, ప్రాజెక్ట్ రావడం, ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు చూడడం బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉన్న వ్యాపారాన్ని విస్తరింప చేయాలన్న మీ ఆలోచన ఏదైతే ఉందో అది అందరూ ఆమోదించడం అది సంతోషకరమైన విషయం కూడా చెప్పచ్చు. కుటుంబంలో ఉన్న వ్యాపారాలు చక్కగా నడుస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు కూడా చక్కగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం కాస్త ఇబ్బందికరంగా ఉన్నా ముందు ముందు అది మీకు ఆశాజనకంగా ఉంటుంది. దాంట్లోనే మీకు లాభాలు వచ్చే విధంగా కూడా గోచరిస్తుంది. అయితే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. తృతీయ అష్టమాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో బలంగా ఉన్నారు.
కాబట్టి భూమికి సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి లాభసాటిగానే ఉంటాయి. కొంతకాలం వేచి ఉన్న తర్వాత అమ్మడం అనేది చెప్పదగిన విషయం. స్థిరాస్తులు పెంచుకోగలుగుతారు. స్థిరాస్తులకు సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో కోర్టు కేసులకు సంబంధించివి మీకు లాభించే విధంగా గోచరిస్తుంది. ఈ రాశివారు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాల విషయం కూడా జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన సూచన. తలనొప్పి, సైనస్, అదేవిధంగా ఎముకలకు సంబంధించిన ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది. వాటి విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోండి. తగినంత విశ్రాంతి, ఆహారం తీసుకోవడం చెప్పదగిన సూచన. జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, అదేవిధంగా హనుమాన్ ఒత్తులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. సుబ్రహ్మణ్య స్వామి వారికి 8 మంగళవారాలు అభిషేకాలు చేయించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 9, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి తులారాశి.